శ్రీ విష్ణు రూపాయ నమశివాయ. భార్గవ మహర్షి అనే ఒక ఆయన తపస్సు చేస్తే కనకాంగి అనే ఒక అప్సరసని ఇంద్రుడు పంపించాడు. ఆయన వల్ల అప్సరస గర్భవతి అయింది. ఋషి ఆమెను వదిలేసి వెళ్ళిపోయాడు. అప్సరస కూడా ఏం చేసింది, ఇంకా అంగాలు ఏర్పడకుండానే ఒక పిల్లవాడిని కనేసి అక్కడ వెదురు పొదలో పారేసి వెళ్ళిపోయింది. ఆ పిల్లవాడే శ్రీ మహావిష్ణువు యొక్క సుదర్శన చక్ర అంశతో పుట్టిన ఆళ్వారు, ఆళ్వార్లో నాలుగో ఆయన. అలాంటి సుదర్శనుణ్ణి అలా పొదలో పడేస్తే వైకుంఠంలో అమ్మవారికి అయ్యవారికి మనస్సు ఒప్పుతుందా? వెంటనే లక్ష్మీనారాయణలు కిందకి దిగొచ్చి స్పృశిస్తే కాళ్ళు చేతులతో పాటు దివ్యజ్ఞానం కూడా లభించింది. ఆయనే తిరుమళిసై ఆళ్వారు. ఆయన్ని భక్తిసారులు అని పిలిచేవారు. వెదురు బుట్టలు చేసుకునే మేదిరి వాళ్ల జంట ఆయన్ని పెంచారు. ఆయన చిన్నప్పటి నుంచి ఆహారం ఏమీ తీసుకునేవారు కాదు, ఎంతో ఆరోగ్యంగా ఉండేవారు. ఎప్పుడు విష్ణునామస్మరణే. ఉపాసనాపరులైన ఒక వృద్ధ దంపతులు వచ్చారు. వాళ్ళకి పిల్లలు లేరు. వాళ్ళు చూసి, అయ్యో ఈ బిడ్డ సామాన్యుడు కాదు, ఉండండి మేము పాలు ఇస్తాము అని చెప్పి పెరుమాళ్ళకి ఆరగింపు చేసిన పాలు ఇస్తే ఆయన గట్టగట్టా తాగేశారు. అదే ఆయన తీసుకున్న మొట్టమొదటి ఆహారం. ఇంకా అప్పటి నుంచి ఆ దంపతులే రోజు పాలిస్తూ ఉంటే ఒకసారి ఆ మహనీయుడికి సంతోషం కలిగి ఆ ముసలి జంటతో, సరే మీకు సంతానాన్ని ఇస్తున్నాను అని చెప్పారు. అంత వయస్సులో వాళ్ళు యవ్వనవంతుల కింద అయిపోయి ఒక కొడుకుని కని కణికన్నని పేరు పెట్టారు. ఆ పిల్లవాడు ఈయన చుట్టూనే తిరిగేవారు, ఈ ఆళ్వారు చుట్టూనే. అందుకని కొన్నాళ్ళకి ఆ తల్లిదండ్రులు పోయాక కణికన్నను ఈ గురువుగారు వెంటనే వెళ్ళిపోయాడు. వీళ్ళిద్దరు కాంచీపురం వరదరాజస్వామి ఆలయానికి ఒక కిలోమీటర్ దూరంలో యథోక్తకారి ఆలయం అని ఉంది కదా, అక్కడ ఉన్నప్పుడు ఒక ముసలి అవ్వ వీళ్ళకి శుశ్రూషలు చేసింది. ఆయనకి సంతోషం కలిగి, అమ్మ నీకేం కావాలి అంటే నాకు యవ్వనం కావాలి అని అడిగింది ఆ అమ్మాయి. అప్పుడు భగవంతుడి మీద ఒక పాశురం పాడేసరికి యవ్వనవతి మహాసౌందర్యవతి అయిపోయింది. పల్లవరాజు ఆ దారిలో వెళ్తూ ఆమెను చూసి మోహించి వివాహం చేసుకున్నాడు. ఆయన ముసలాడైపోతున్నాడు, ఆవిడ అలాగే యవ్వనంతో ఉంది. ఏమిటా రహస్యం అని అడిగితే చెప్పింది. అప్పుడు భటుల్ని పంపించి గురువుగారిని తీసుకురమ్మంటే ఆయన తీవ్ర భక్తి సమాధిలో ఉన్నారని శిష్యుడు వెళ్ళాడు. సరే నా మీద కూడా ఒక కీర్తన పాడి నన్ను కూడా యవ్వనవంతుని చేసే అని రాజు అడిగితే చెయ్యలేను అలాగాని ఆ శిష్యుడు చెప్పాడు. అంతా ఆయనకి ఆగ్రహం వచ్చి దేశ బహిష్కరణ విధిస్తే గురువుగారు, అయ్యో నా శిష్యుణ్ణి దేశ బహిష్కరణ చేశారా, నేను కూడా వెళ్ళిపోతున్నాను. గురు శిష్యులు ఇద్దరు వెళ్ళిపోతుంటే ఆలయంలో పెరుమాళ్ళు పైకి లేచి ఆదిశేషుణ్ణి చాపలాగా చంకన పెట్టుకుని స్వామి కూడా వెళ్ళిపోయాడు. ఇంకంతే అక్కడున్న ఆలయాల్లో దేవతాశక్తుల విగ్రహాలన్నీ నడుచుకుంటూ వెళ్ళిపోయాయి. చాలా విచిత్రమైన సంఘటన ఇది, చరిత్రలో జరిగింది. ఉపద్రవాలన్నీ వచ్చేస్తే పల్లవరాజు కాళ్ళ వేళ్లా పడి వెనక్కి తెచ్చుకున్నారు. అప్పుడు స్వామి, నాయన ఈ సంఘటనకి గుర్తుగా నేను ఇక్కడి నుంచి అటు తిరిగి పడుకుంటాను అని విష్ణుమూర్తి అవతల వైపుకి తిరిగి పడుకున్నారు. ఈ ప్రదేశాన్నే ఒరి ఇరువ ఇరుక్కాయ్ అని పిలుస్తారు. ఈసారి కాంచీపురం వెళ్తే తప్పకుండా చూడండి. శ్రీమాత్రే.